మంచు కుటుంబం, మంచు ఫ్యామిలీలో చెలరేగిన మంటలు ఇంకా చల్లారలేదు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారిన సంగతి తెలిసిందే. మంచు మోహన్ బాబు, ఆయన కొడుకు మంచు మనోజ్ ఇద్దరు కూడా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత సిపి వాళ్ళని విచారణకు పిలవడం, మోహన్ బాబు తెలంగాణ హైకోర్టు ఆశ్రయించడం, ఆయన కూడా లభించడం అంతా చక్క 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 జరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో మంచు లక్ష్మి అంటే మోహన్ బాబు కూతురు ఎక్స్ వేదిక ఒక ట్వీట్ చేసింది. ప్రస్తుతం ఆ ట్వీట్ వైరల్ అవుతుంది. ఏమిటి ఆమె చేసిన ట్వీట్ అంటే, ఈ ప్రపంచంలో ఏది మనది కానప్పుడు మీరు ఏదో కోల్పోతారని ఎందుకు భయపడటం అనే కోట్, అనేది ఒక మార్కస్ అనే అతను రాసిన కోర్సుని ఆమె ఎక్స్ వేదికలో షేర్ చేసుకుంది. అంటే ఇక్కడ అర్థమవుతుందంటే మొత్తానికి ఏది మనది కానప్పుడు ఎందుకు ఏదో పోద్దని భయం ఎందుకని అంటే, ఈ ఆస్తుల విషయంలోనే దాదాపు ఇది మోహన్ బాబు కుటుంబంలో మంటలు చెలరేగాయా, అందుకనే ఈ నేపథ్యంలోనే ఎవరు మంచు లక్ష్మి ఈ పోస్ట్ చేసిందా అన్న చర్చ ప్రస్తుతం జోరుగా సాగుతుంది. ఏదేమైనప్పటికీ ఆమె చేసిన కోటు బాగుంది. ఈ ప్రపంచంలో ఏదీ నీది కానప్పుడు మీరేదో కోల్పోతాడు భయం ఎందుకు అంటే, ప్రపంచంలో ఏది మనది కాదు, ఇవాళ ఉంటాం రేపు పోతాం, పోయిన అడ్డబెట్టి పోతామా అనే ఆధ్యాత్మిక ధోరణిలో ఆమె చేసిన కోర్టు ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాని మీద జోరుగా చర్చ కూడా సాగుతుంది.